సహజ నటిగా టాలీవుడ్ ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్న హీరోయిన్ ఎవరు అంటే అందరికీ గుర్తుకు వచ్చేది జయసుధ గారు మాత్రమే. ఈ హీరోయిన్ తర్వాత ఇప్పుడు ఎంతోమంది తమ నేచురల్ యాక్టింగ్తో ఆకట్టుకున్నప్పటికీ జయసుధ గారి పేరే మొదటిగా వినిపిస్తుంది. అయితే అలాంటి జయసుధ గారు సినిమాల్లోకి వచ్చి ఎంతోమంది అప్పటి సీనియర్ హీరోలకు పర్ఫెక్ట్ జోడీగా పేరు తెచ్చుకుంది. అలా జయసుధ గారు ఏఎన్ఆర్ గారు, శోభన్ బాబు గారు, ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు, కృష్ణంరాజు గారు, మురళీమోహన్ గారు, కృష్ణ గారు వంటి ఎంతో మంది హీరోల సరసన నటించారు. అలా తన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకున్న జయసుధ గారిని ఓ హీరోయిన్ షూటింగ్లో జుట్టు పట్టుకుని కొట్టిందట. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరంటే జయచిత్ర గారు. చాలా రోజుల నుండి జయచిత్ర గారు, జయసుధ గారు ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయనే రూమర్లు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ రూమర్లు నిజమే అని జయసుధ గారు ఓ ఇంటర్వ్యూలో జయచిత్ర గారితో జరిగిన గొడవ గురించి మాట్లాడారు. జయచిత్ర గారు, జయసుధ గారు ఇద్దరు కలిసి కృష్ణంరాజు గారితో కటకటాల రుద్రయ్య అనే సినిమాలో నటించారు. ఈ సినిమాలో జయసుధ గారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జయచిత్ర గారికి నచ్చలేదు. దాంతో కాస్త అసూయ పడిందట. ఇక ఈ సినిమా సన్నివేశంలో భాగంగా బీచ్లో వీరిద్దరూ కొట్టుకునే ఒక సీన్ ఉంటుందట. ఆ టైంలో జయసుధ గారు హీల్స్ వేసుకుని రావడంతో పొట్టిగా ఉన్న జయచిత్ర గారు, నువ్వు హీల్స్ ఎందుకు వేసుకున్నావు, నన్నేమో వద్దన్నారు, నీకేమో హీల్స్ వేసుకోమని చెప్పారని గొడవ పడిందట. దాంతో గొడవ ఎందుకని జయసుధ గారు హీల్స్ విప్పేసిందట. కానీ అప్పటికే ఇద్దరి మధ్య కాస్త మనస్పర్ధలు వచ్చి షూటింగ్లో కొట్టుకునే సీన్ ఉంటే అందులో జీవించి నటించారట. అయితే వీరిద్దరూ రియల్ గానే కొట్టుకున్నప్పటికీ అదంతా షూటింగ్ అని చాలా మంది చాలా బాగా యాక్ట్ చేస్తున్నారని ఎంకరేజ్ కూడా చేశారట. అలా వీళ్ళిద్దరి మధ్య షూటింగ్లో మాట మాట పెరిగి సీన్ కోసం ఏకంగా రియల్ గానే జుట్టు పట్టుకుని మరీ కొట్టుకున్నారట. ఇక ఈ సీన్ చూసిన డైరెక్టర్ కూడా షాట్ అద్భుతంగా వచ్చిందని మెచ్చుకున్నారట. అయితే వీరిద్దరూ రియల్ గానే కొట్టుకున్నారనే విషయం మాత్రం అక్కడి వాళ్లకు తెలియదు. అయితే ఈ విషయాన్ని జయసుధ గారు స్వయంగా ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అయితే ఇద్దరి మధ్య ఆ షూటింగ్లో గొడవ జరిగింది నిజమే, కానీ ఆ గొడవని ఎప్పుడూ కూడా మళ్ళీ గుర్తుపెట్టుకోలేదు. దాన్ని మర్చిపోయి ఏ సినిమా ఈవెంట్లో కలిసినా కూడా ప్రేమగా మాట్లాడుకునే వాళ్ళమంటూ జయసుధ గారు చెప్పుకొచ్చారు.